Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇక ఆషాఢం వచ్చి చాలా రోజులు అవుతుంది కదా, ఇన్ని రోజులైతే హెల్త్ బాగాలేదు, అందుకోసమనే ఇగో మైదాకు పెట్టుకోవడం అయితే లేట్ అయింది. ఆషాఢం అంటే ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు పెట్టుకునేది కదా, మైదాకు అంటే చాలా ఇష్టపడతారు కదా. ఇక మేము కూడా ఇన్ని రోజులు లేట్ అయింది. ఇగో మైదాకు ఇక్కడ ముంబైలో కూడా దొరుకుతుందండి, క్యాంప్లో చాలా ఉంది అసలు చెట్లు అయితే. ఇగో తెచ్చిండు క్యాంప్లో అయితే మొత్తం కొమ్మలు వేసుకొచ్చిండు. ఇగో చూడండి, మొత్తం కొమ్మలు అయితే తీసుకొచ్చిండు. ఇదైతే అంత లాతగానే ఉంది, చాలా తెచ్చాడు. ఇదంతా అయితే తెంపాలి. ఇక తెంపి మైదాకు పెట్టుకుందాం అనుకుంటాం. మా అమ్మ కూడా మైదాకు ఏదైనా అడుగుతుంది, వేరే వాళ్ళు పెట్టుకుంటే చూసి అడుగుతుంది మైదాకు అనేసి, ఇట్లా చేతి ఊపిస్తుంది తను కూడా. ఇక అందుకోసమనే తెమ్మని చెప్తే ఇవాళ అయితే తెచ్చిండు. ఇక లాస్ట్ ఎండింగ్కి వచ్చింది కదా ఆషాఢం, ఇంకా కూడా సర్ది గొంతు బాగాలేదు, సర్ది అయితే తగ్గలే, ఇంకా జ్వరం తగ్గింది కానీ సర్ది తగ్గలే. ఈ ఆషాఢం అయిపోనీకి వచ్చింది అనేసి అయితే మైదాకైతే తెచ్చుకున్నాం. ఈ మైదాకైతే అంతా తెంపాలి, ఓకేనా? మీరు కూడా పెట్టుకురా ఫ్రెండ్స్. మేమైతే చాలా లేట్ అయింది పెట్టుకోవడం. ఇదంతా తెంపుకొని అయితే ఇక మిక్సీ పట్టుకోవాలి. నైట్ అయింది, ఇక తెచ్చుడే చీకటి అయినాక తెచ్చాడు, ఇంత ముందుకే తెచ్చాడు. ఇప్పుడు 7 అవుతుంది, ఓకేనా? ఇదంతా తెంపైతే మిక్సీ పట్టుకుందాం. ఇక మిక్స్ అయితే పట్టినా మైదాకైతే చూడండి. ఇక ఫస్ట్ తీయగానే చేతి అయితే ఇప్పుడే ఎర్రగా అయింది, ఇంకా సెకండ్ తీయనే లేదు, ఇప్పుడే పెడుతుంటేనే అవుతుంది తీస్తుంటేనే, ఓకేనా? ఇక మా అమ్మకు పెట్టమని నా చేతి చూపైనా అలుగుతుంది. నాకు పెడుతుందా నీకు కూడా? దా ఇక వాటు దా పెడుతుందా? అది చూడు ఉరికొస్తుంది. పెట్టన్నా చేతి కూడా తాకుతుంది. వాయ్యో ఎట్లా పెట్టుకుంటా చూడాలి ఇక. దా పెడతా, సరే ఇక పెట్టుకో. ఇక నాకు అయింది చూడు, ఇగో నాకు అయింది, ఇగో ఎర్రగా. గిట్ల పెట్టుకో, గిట్ల గిట్ల. వద్దా? అయ్యో ఎట్లరా మరి వద్దంటే పెట్టుకోవా? ఇస్తుందా? నేను ఇస్తుందా?
చల్ చల్.
అయ్యో అయ్యో అంటిందా? ఇట్రా మరి చూస్తాం.
అట్లా ఉండు, కిందనే కూర్చోండి, కిందనే కూర్చోండి.
చీ ఇక చూడు చీ అంటుంది. అరే ఏడవద్దు, ఏడుస్తారా? పెట్టుకోవా? గిట్ల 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 అదే అవుతుంది, ఎర్రగా అవుతుంది, మంచిగా ఎర్రగా అవుతుంది నీకు. ఇట్లా పెట్టుకుంటాను.
ఏడవద్దు ఏడవద్దు ఏడవద్దు. మంచిగా పెట్టిన. ఏడుస్తారా అట్లా? ఏడవద్దు.
కాలు మీద కూడా పెట్టు, కాలు మీద అట్లా
ఇట్లా పట్టు, ఇట్లా పట్టు, ఇట్లా పెట్టుకుంది. పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది ఇట్లా. అయ్యో గట్లా చేస్తారా?
దబ దబ పెట్టు. తాతవా?
తాగుతావా?
నేను ఇత్త లాల్ దత్తతి, నేను లాల్ దత్తతి. దబ దబ రుద్దు, ఒకసారి రుద్దు మొత్తం.
సరే తాగిపిస్తా.
ఏం కాదు, ఏం కాదు,
ఏడవద్దు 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 ఏడవద్దు. మైదాకు పెట్టుకుంటే ఏడుస్తారా? రా
బంద్ చేస్తా.
ఇక సైలెంట్గా పెట్టుకుంది అయితే కొద్దిగా అయితే కాళ్ళ పెట్టిన ఫస్ట్ ఈ చేతికైతే పెట్టిన. చీ చీ అని ఒకటే అనుడు అంటుంది. మొత్తానికి అయితే పెట్టిన ఒక 5 నిమిషాలు ఉంటే చాలు అనుకుంటున్నా. ఏం చేస్తుందో. ఫోన్ పెట్టినాం, ఫోన్ లేకుంటే అస్సలు పెట్టనిచ్చేది కాదు. ఫోన్ అయితే పెట్టినా, ఫోన్ పెట్టి పెడుతున్నా. ఇంకా కొద్దిగా అల్లరి చేస్తలేదు, ఫోన్ ఉంది కాబట్టి. చీ చీ అని ఇందా అదే అల్లరి చేసింది. అనద్దు అట్లా అనద్దు. సరే సరే. మొత్తానికైతే ఒక చేతి కంప్లీట్ అయింది. కాళ్ళు పెట్టినా, 2 కాళ్ళకైతే ప్లేట్ పెట్టి పెట్టినా, లేకుంటే కింద అయితే అంతా అంటుతుంది కదా, అందుకోసం అయితే ప్లేట్లు అయితే పెట్టి పెట్టినా కాళ్ళు. ఇక చేతికైతే పెడుతున్నా. ఇంకో చేతి ఉంది, పెట్టనిస్తుందో లేదో చూడాలి ఇక.
ఇప్పుడు చెప్పా.
డాడీ చూస్తున్నావు, డాడీ అమ్మో
ఇక ఇక ఇటు
గవి కాదే, ఇది ఆమె దించమనిలే నేను. ఈ కాళ్ళు చేతులు ఇట్లా దించాలంటాను అంతే.
వీడియో తీస్తున్నానే.
వీడియో తీస్తున్నావు. ఈ 2 చేతులు అయితే పెట్టినాము చూడుర్రి. ఇగో 2 చేతులు పెట్టినాము, ఒకటే అలసిపోతుంది. అయ్యో ఏంది ఏంది అని చీ చీ అని. మొత్తానికైతే పెట్టినా, మరి ఎంతసేపు ఉంచుకుంటుందో తెలియదు. ఒకటే చీ చీ అంటుంది. అనొద్దు, కాసేపు అయితే నీ చేతులు ఎర్ర అవుతాయి. అయ్యో జరసేపు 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 చీచీ అనొద్దు బిడ్డ. ఇంకా బాగా అల్లరైతే ఎత్తలేదు నయ్యం, ఇంకా మంచిగా పెట్టించుకుంది.
ఆపండి ఆపండి.
ఒక చీ అనే అంటుంది, ఏమంటలేదు. నీకే ఎర్రగా అవుతాయి.
ఓ పప్ప,
ఏమనకు ఓకేనా? ఇక తర్వాత నేను పెట్టుకోవాలి, కాసేపు ఒక 10 నిమిషాల నుంచి తీసేస్తా. కొద్దిసేపే కొద్దిసేపే. అయ్యో గట్లా అనొద్దు. ఆల్రెడీ ఇక్కడ ఎర్రగా అవుతుంది చూడండి, కాలుకైతే కాలు దగ్గర ఎర్రగా అయింది కొద్దిగా. అయిపోయింది అయిపోయింది, చేతులు వస్తున్నాయా? అయ్యో అయిపోయింది అయిపోయింది, ఏమనద్దు ఏమనద్దు, అనకు అట్లా అనకు. అయ్యో అట్లా అనొద్దు, మైదాకు కాదు, కింద పడ్డదా? ఇగో మా అమ్మకైతే పెట్టినా, ఇగో నేను కూడా పెట్టుకున్నా. ఇక తను చాలా ఏడ్చింది అసలు చాలాసేపు. ఇక తనకైతే పెట్టి తీసేసిన ఫస్ట్, తర్వాత ఇక నేను కూడా పెట్టుకున్నా. ఓకేనా? ఇక ఒక 20 నిమిషాలు ఉంచుకొని తీసేస్తా. ఇక మా అమ్మ చూడు మైదాకు చేతులకైతే రాత్రి అల్లరి చేసింది చాలా. ఇక మైదాకైతే పెట్టినాం. అగో ఇప్పుడు కూడా చీచి అదే చీ మైదాకు అంటేనే చీ అంటది. కాళ్ళు చూపి, నీ కాళ్ళకి ఎంత ముద్దుగా అయిందో చూపి. ఇగో కాళ్ళు కూడా చూడండి ఎంత ముద్దుగా అయినాయో. ఇక నేను కూడా పెట్టుకున్నా. మా అమ్మ పెట్టినాక చాలా లేట్ అయింది నైట్ అయితే. ఇగో నైట్ అయితే పెట్టుకున్నాయి, ఈ ఒక్క చేతికే పెట్టుకున్నా, చాలా లేట్ అయింది. ఓకేనా? ఆషాఢం వచ్చింది కదా, ఇక మేమైతే ఆ gorintaku అయితే పెట్టుకున్నాం. మీరు కూడా పెట్టుకురా ఫ్రెండ్స్. మాదైతే లేట్ అయింది పెట్టుకోవడం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్?
చిన్ను బాయ్ అన్, హాయ్ అన్,
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, ఇట్లా బాయ్ చెప్పు,
బాయ్ చెప్పు. గిటు చూడు.
అటు చూడు బాయ్.
Bye bye.
<laughs>
<laughs>